వీడియో స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాశరణం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం నారాయణ భట్టతిరి గారు పాపం ఎంతో అనారోగ్యంతో ఉండి భాగవతాన్నంతా కూడా చక్కగా అర్థం చేసుకుని వాటిని మళ్ళీ మనకి ఈ శ్లోక రూపంలో అందజేస్తున్నారు. దాంట్లో భాగంగా మనం దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి మత్స్యావతారానికి వచ్చాం. శరీరం సర్వసుఖాలతో ఉన్నప్పుడు మాత్రమే ఒక్కసారి భగవంతుడికి దర్శనం చేసుకోవడము, ఒక నమస్కారం చేసుకోవడము, ఒక దీపారాధన చేసుకోవడము, అది ప్రతిరోజు దినచర్యలో ఒక భా భాగంగా మాత్రమే భావన చేస్తాం. ఇవాళ ఇంకా దీప దీపారాధన చేసుకోలేదు, ఇవాళ ఇంకా పూజ కాలేదు, ఇవాళ ఇంకా ఏదో చేయలేదు, ఇవాళ ఇంకా క్లాస్కి అటెండ్ అవ్వలేదు, ఇలా ఏదో చెప్పుకుంటాం. ఇది దినచర్యలో ఒక భాగం కాదు, దినచర్య ఇది. అలా అంటే దీని మీద దృష్టి పెట్టుకుంటే ఇంట్లో పనులు ఎలా అవుతాయండి, ఉద్యోగాలు ఎలా చేస్తాము అంటే అవన్నీ కేవలం మనకి ఉదర పోషణ అర్థం చేసుకుంటున్నాం. ఈ యొక్క జీవితాన్ని తుదనెగ్గించి ఆ భగవంతుడికి దగ్గరగా అవ్వాలి, కైవల్యాన్ని పొందాలి అంటే ఎప్పటికీ మనసు దీంట్లోనే రమిస్తూ ఉండాలి. అంటే మనసుతోటి సంబంధం లేకుండా ఇతరత్రా పనులు ఎలా చేయాలండి అంటే అవన్నీ లౌకికమైన పనులు మనకి అలవాటైపోతాయి. ఆ సమయానికి అవి చేసుకోగలుగుతాం, దానికి అంత పెద్ద ఏకాగ్రత అక్కర్లేదు. అర్థమైందా? దీనికి ఎంత ఏకాగ్రత ఉండాలి అంటే మనం సాధారణమైనటువంటి పనులు చేస్తున్నా కూడా అవి అవలోకగా అయిపోతూ ఉంటాయి, అలవోకగా.
ఇది అలా అలవోకగా అవ్వాలి అంటే ఎంతో సాధన ఉండాలి. ఎంత సాధన ఉండాలి అంటే శరీరం అంతా కూడా ఎంతో బాధతోటి ఉన్నా కూడా భట్టతిర గారు ఆ బాధని బాధగానే పక్కకు పెట్టేస్తే మనకి యథాతథం మనకి చక్కగా ఆ శ్లోక రూపంలో ఈ నారాయణీయాన్ని చెప్తున్నారు. ఆ విధమైన స్థితి మన మనస్సుకి రావాలి అని చెప్పేసేసి ఈ నారాయణీయం మనకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఇవాళ చక్కగా మనం మత్స్యావతారంలోకి వద్దాం. పురాహయగ్రీవ మహాసురేణ షష్టాంతరాంత్యోజకాండకల్పే నిద్రోన్ముఖ బ్రహ్మ ముఖాధృతేషు వేదేశ్వరి సకిల మత్స్య రూపం. పురాహయగ్రీవ మహాసురేణ షష్టాంతరాంతోద్యదకాండకల్పే నిద్రోన్ముఖ బ్రహ్మ ముఖాధృతేషు వేదేశ్వరి సకిలమస్య రూపం. పూర్వము ఆరవ మన్వంతర కాలంలో చివరలో నైమిత్మిక ప్రళయం ఒకటి సంభవించింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు నిద్రకి ఉప ఉపక్రమిస్తూ ఉండగా ఆయన దగ్గర ఉన్నటువంటి వేదాలని హయగ్రీవుడు అనేటటువంటి రాక్షసుడు అపహరించాడు. అప్పుడు పరమాత్మ ఏం చేస్తాడంటే మత్స్యావతారాన్ని ఎత్తాడు. ఎప్పుడు కూడా చూడండి, రాక్షసులు ఏదో ఒక పని చేస్తూ ఉండడం, దాన్ని సరిదిద్దడానికి మళ్ళీ భగవంతుడు ఒక అవతారాన్ని తీసుకురావడం, ఎప్పటికప్పుడు మనకి ఆ అవతారం గురించిన విశేషాలతోటి మనం భగవంతుని మళ్ళీ ధ్యానం చేస్తూ ఉండడం, ఇదే ఇప్పుడు మనకి జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మత్స్యావతార రూపంలో పరమాత్మ మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఎలాట? సత్యవ్రతస్య ద్రమిళాధివర్తుః నదీ జలే తర్పయతస్తదానీం కరాంజలే సంజలితాకృతిః త్వమదృశ్యధా కశ్చన బాలమీనః. సత్యవ్రతస్య ద్రమిళాధివర్తుః నదీ జలే తర్పయతస్తదానీం కరాంజలౌ సంజ్వలితాకృతిః స్వమదృశ్యధా కశ్చన బాలమీనః. ఆ కాలంలో ఏమైందంటే ద్రవిడ దేశాన్ని సత్యవ్రతుడు అనేటటువంటి ఒక మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతను ఒక రోజున కృతమూల అనేటటువంటి నది దగ్గరికి వెళ్ళి తర్పణాలు చేయడం కోసం ఆ దోశలని ఆ నీళ్ళల్లోకి వదిలాడు.
దోసలతో నీళ్లు తీసుకుంటున్నాడు. తీసుకుంటేను అందులో పరమాత్మ ఏం చేస్తాడంటే చిన్న చేప పిల్ల రూపంలో అతని దోసట్లోకి వచ్చాడు. చూసారా, విశ్వమంతా ఆయనే అయినటువంటి పరమాత్ముడు ఒక చిన్న చేప పిల్ల రూపంలో ఆ భక్తుడికి ఆయన ఎలా అనుగ్రహిస్తున్నారో చూడండి. ఎలా కొట్టుకుంటున్నట్లు, భయపడుతున్నట్లు, ఏదో అయిపోతున్నట్లు వచ్చి ఆయన చేతిలో కనిపించారు అనమాట. క్లిప్తం జలే త్వాం చకితం విలోక్య నిన్యేంబు పాత్రేణ ముని స్వగేహాం స్వల్పైరహోభిః కలసీం చ కూపం వాపీం సరశ్చానసిజే విభో త్వం. క్లిప్తం జలే త్వాం చకితం విలోక్య నిన్యేంబు పాత్రేణ ముని స్వగేహం స్వల్పైరహోభిః కలసీం చ కూపం వాపీం నరస్ వాపీం సరశ్చానశే విభో త్వం. తన చేతిలోకి వచ్చినటువంటి ఆ చేప పిల్లని చూసి, అయ్యో ఇది నీళ్ళల్లో ఉండాల్సింది కదా, మళ్ళీ దీన్ని నీళ్ళలోనే వదిలేద్దామని చెప్పి ఆయన అనుకున్నారు. అప్పుడు ఎంతో భయపడుతున్నట్లుగా ఆ చేప పిల్ల కనిపించింది. ఆయన ఏం చేశాడు, జాలిపడి నిన్ను ఆయన కమండలంలో వేసుకున్నాడు. అయ్యో ఇదేదో భయపడుతోంది, ఇందులో వదిలేస్తాను, ఇంత పెద్ద చుట్టూ నీళ్లు చూసి భయపడుతోందా, దేనికి భయపడుతోంది, పోనీలే చిన్నగా ఉన్న నా కమండలంలో వేద్దామని ఆ కమండలంలోకి వెళ్ళాడు, వేశారు. కొద్ది రోజుల్లో నువ్వేం చేస్తావంటే ఒక కల కమండలం సరే తీసేస్తే కలసం, కలసం తర్వాత బావి, బావి తర్వాత చెరువు, చెరువు తర్వాత సరస్సు కన్నా పెద్దగా అయిపోతున్నావు, రోజు రోజుకి పెరిగిపోతున్నావు. పెరిగిపోతుంటే ఇంకా ఆయన ఏం చేయలేక తీసుకెళ్ళి ఏం చేస్తాడు, సముద్రంలో పడేస్తాడు. యోగ ప్రభావాత్ భవదాజ్ఞయైవ నీతస్తతస్త్వం మునినా పయోధిం పృష్టో మునా కల్పతి దృక్షుమేనం సప్తాహమాస్వేతి వదాన్నయాసిః. యోగ ప్రభావాత్ భవదాజ్ఞయైవ నీతస్తతస్త్వం మునినా పయోధిం పృష్టో మినా కల్పతి దృక్షుమేనం సప్తాహమాస్వేతి వదన్నయాసిః. అప్పుడు ఆ పెరిగిపోతున్నటువంటి చేపను తీసుకువెళ్ళి ఆయన ఏం చేస్తారు, సముద్రంలో పడేశారు. సముద్రంలో పడేశాకను నీ ఆజ్ఞను అనుసరించి ఆ మహారాజు తన యోగ శక్తితోటి నిన్ను సముద్రం వదిలిపెట్టేశాడు. అతడు ప్రళయాన్ని చూడాలనే కోరిక కోరుకున్నాడు. కోరుకుంటే అప్పుడు ఏం చేస్తారు, ఒక్క ఏడు రోజులు ఆగవయ్యా నువ్వు, ప్రళయాన్ని చూద్దువు గాని అని చెప్పేసి విష్ణువు ఆ మహారాజుకి తెలియజేశాడనమాట.
ప్రాప్తే త్వదుక్తే అనివారధారా పరిప్లుతే భూమితలే మునీంద్రః సప్తర్షిభిః సార్ధమపారవారిణి ఉద్ఘూర్ణమానః శరణం యయౌ త్వాం. ప్రాప్తే త్వదుక్తే అనివారధారా పరిప్లుతే భూమితలే మునీంద్రః సప్తర్షిభిః సార్ధమపారవారిణి ఉద్ఘూర్ణమానః శరణం యయౌ త్వాం. ఏడు రోజుల తర్వాత ఏం చెప్పింది, ఏం జరిగింది? స్వామి చెప్పినట్లుగానే ప్రళయం వచ్చింది. అప్పుడు భూమి అంతా కూడా వర్షధారలతోటి నిండిపోయింది. ఆ వర్షంలో సత్యవ్రత మహారాజు సప్తర్షులతో సహా మహాప్రవాహంలో కొట్టుకుపోతూ ఆర్తిగా శరణు వేడుతున్నారు. మన ప్రయోజనం ఎంతవరకు ఉంటుందంటే ఈ చేసే పనులన్నీ మనతోటే అయిపోతున్నాయని. మనం వర్షం వస్తే హాయిగా ఆగాము, ఒకసారి చక్కటి ఇల్లు ఉంది మనకి, ఆ ఇంట్లో పడుకున్నాం అనుకుంటాము, లేదా ఒక గొడుగు వేసుకుని బయట ఉన్నప్పుడు వెళ్ళాం అనుకుంటాము, ఏదో మనల్ని మనం రక్షించేసుకోగలము అని అనుకుంటూ ఉంటాం. ప్రళయంలో ఎవరిని ఎవరు రక్షించుకోగలరు? ఇప్పుడే పోలేని ప్రళయాలు చూస్తూనే ఉన్నాం. కార్లన్నీ కొట్టుకుపోతున్నాయి, ఇళ్ళన్నీ కొట్టుకుపోతున్నాయి, నదులన్నీ పొంగిపోతున్నాయి. అలాంటివన్నీ వీడియోస్ చూస్తున్నప్పుడు అవి మనం ఆపగలమా చెప్పండి? ఏమీ చేయలేం మనం. ప్రకృతి యొక్క ఉధృతను క్షణం కూడా మనం ఏమీ చేయలేం అనమాట. అందుకని భగవంతుడికి అనుక్షణం వంగి మాత్రమే ఉండాలి, మనం పాదాలను శరణుజొచ్చి మాత్రమే ఉండాలి. ధరాం త్వదాదేశకరీమవాప్తాం నౌరూపిణీమారురుహోస్తదా తే తత్కంపకంప్రేషు చ తేషు భూయః తే మంబుధేరా విరభూర్మహీయాన్. ధరాం త్వదాదేశకరీమవాప్తాం నౌరూపిణీమారురుహోస్తదా తే తత్కంపకంప్రేషు చ తేషు భూయః తే మంబుధేరా విరభూర్మహీయాన్. ఆ సమయంలో నీ ఆజ్ఞ ప్రకారం ఏమైందంటే భూమి ఒక ఓడ రూపాన్ని దాల్చింది. వచ్చి అక్కడికి ఏం చేసింది? సత్యవ్రతుడు సప్త ఋషుల్ని ఆ ఓడని ఎక్కారు. వీళ్ళందరూ కూడా సప్త ఋషులు, ఈ సత్యవ్రతుడు కూడా ఆ ఓడని ఎక్కారు. వారు ఎక్కినటువంటి ఆ ఓడ ప్రవాహ వేగానికి అటు ఇటు ఊగిసలాడిపోతుందన్నమాట. వాళ్ళు చాలా భయపడ్డారు. అప్పుడు ఆ సముద్ర జలాల్లో వాళ్ళకి నువ్వు ప్రత్యక్షమయ్యావయ్యా అంటే ఆ అంతటి ప్రకృతిని సర్దు సర్దుకోగలటువంటి శక్తి పరమాత్ముడికే ఉంది.
వీళ్ళెవరూ కూడా దాన్ని తట్టుకోలేకపోయారు, భయపడిపోయారు అందరూ. భయపడిపోయి భూమి ఓడగా వచ్చి వీళ్ళకి ఆశ్రయం ఇచ్చినా కూడా వీళ్ళు తట్టుకోలేకపోయారు. అప్పుడు కూడా ఇంకా పరమాత్ముడిని వేడుకుంటూనే ఉన్నారు. వేడుకుంటూనే ఉండేటప్పటికీ అప్పుడు పరమాత్మ ఏం చేశాడు, ఆ సముద్ర జలాలలో ఆయన ప్రత్యక్షం అయ్యారు. అంటే ఎక్కడైనా సృష్టి అంతా ఆయనే ఉన్నారు. సముద్రంలోనూ ఆయనే ఉన్నారు, భూమి మీద ఆయనే ఉన్నారు, నీళ్లలోనూ ఆయనే ఉన్నారు, సర్వే సర్వత్రా కూడా పరమాత్ముడే ఉన్నాడు. జుషాకృతిం యోజన లక్ష దీర్ఘాం దధానముచ్చైస్తరతే జనం త్వాం నిరీక్షతుష్టా మునయస్వదుక్త్వా తుత్తుంగ శృంగే తరణం భవందో. జుషాకృతిం యోజన లక్ష దీర్ఘాం దధానముచ్చైస్తరతేజసం త్వాం నిరీక్ష్య తుష్టా మునయస్వదుక్త్వా తుత్తుంగ శృంగే తరణిం భవందో. ఈ ఏదైతే ధరించినటువంటి మత్స్య రూపం పరమాత్ముడిది ఉందో అది ఎలా ఉందిట, ఒక లక్ష యోజనాల పొడవుగా ఉంది, అంతే వెడల్పుగా ఉంది, మహా తేజస్సుతోటి ఉంది, చాలా సంపన్నమై ఉంది. అటువంటి దివ్య రూపాన్ని చూసినటువంటి మునులందరూ కూడా ఎంతో ఆనందించారు. పరమాత్ముడి యొక్క విశ్వరూపాన్ని చూడటం కోసం ఎన్నో ఎన్నో యుగాలు తపస్సు చేస్తూనే ఉంటారు అట్లాగా మునులు ఋషులు అందరూను. నీ ఆజ్ఞను అనుసరించి ఎత్తుగా ఉన్నటువంటి నీ కొమ్ముకి తాము ఎక్కిన ఓడని బలంగా తాడుతో కట్టారట. అంటే నువ్వు ఎంత ప్రమాదమైన స్థితిలో ఉన్నా కూడా పూర్తిగా భగవంతుడిని శరణు వేడినప్పుడు ఆయన ఏదో ఒక విధంగా నిన్ను రక్షిస్తాడు. ఏదో ఒక విధంగా రక్షణ తప్పకుండా జరుగుతుందన్నమాట. ఆకృష్టకో మునిమండలాయ ప్రదర్శయన్ విశ్వ జగద్విభాగాన్ సంస్తూయమానో నృవడేన తేన జ్ఞానం పరం చోపదిరస్న జ్ఞానం పరం చోపదిసన్నచారిః. ఆక్రోష్టకో మునిమండలాయాం ప్రదర్శయన్ విశ్వ జగద్విభాగాన్ సంస్తూయమానో నృవరేణ తేన జ్ఞానం పరం చోపదిసన్నచారిః. మత్స్యావతారంలో ఉన్నటువంటి నువ్వు ఆ నౌకని లాగుతూ అందులో ఉన్నటువంటి సప్తర్షులందరినీ విశ్వంలోని విభాగాలన్నీ చూ చూపిస్తుండగా సత్యవ్రతుడు ఏం చేశాడంటే నిన్ను స్తుతించసాగాడు. అప్పుడు వారందరికీ కూడా నువ్వు ఆత్మజ్ఞానాన్ని ప్రబోధన చేసావు.
ఈ సప్తర్షులని ఈ మహారాజుని కూడా ఏం చేశాడు, ఆ ఓడ అంటే భూమి మొత్తం ఓడగా అయిపోయింది, దాంట్లోంచి లాగుతూ తీసుకువెళ్తూ ఆత్మబోధని ఆయన ఆత్మజ్ఞానాన్ని తెలియజేశాడనమాట. కల్పావధౌ సప్త మునీన్ పురోవత్ ప్రస్తాప్య సత్యవ్రత భూమి పంతం వైవస్వతాఖ్యం మనుమాదధానః క్రోధాధయగ్రీవమభిధృతో భుః. కల్పావధౌ సప్త మునీన్ పురోవత్ ప్రస్తాప్య సత్యవ్రత భూమి పంతం వైవస్వతాఖ్యం మనుమాధ మనుమాదధానః క్రోధాధయాగ్రీవ క్రోధాధయాగ్రీవ మభిధృతోభిః. ప్రళయం పూర్తి కాగా నేను వారి వారి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. సత్యవ్రత మహారాజు మాత్రం ఏమైంది, వైవస్వంతము మహా వైవస్వంతుడిగా ఉన్నారనమాట, మనువుగా ఉన్నారు. తర్వాత కోపంతో బ్రహ్మ నుంచి వేదాలను పట్టుకుపోయినటువంటి ఈ హయగ్రీవ రాక్షసుడి వెంట పరమాత్ముడు పడ్డాడనమాట. సప్తర్షులు వారి వారి స్థానాలకు వెళ్ళిపోయారు. ఈయన వైవస్వత మహామనువుగా ఉండిపోయారు. ఈ హయగ్రీవుణ్ణి సంహరించడం కోసం పరమాత్ముడు బయలుదేరాడు. స్వతుంగ శృంగ క్షతవక్షసంతం నిపాత్య దైత్యం నిగమాన్ గృహీత్వా విరించయే ప్రీత హృదే దధానః ప్రభంజనాగారపతే ప్రపాయాః. స్వతుంగ శృంగ క్షతవక్షసంతం నిపాత్య దైత్యం నిగమాన్ గృహీత్వా విరించయే ప్రీత హృదే దదానః ప్రభంజనాగారపతే ప్రపాయాః. హయగ్రీవాసుడు నీ చేతిలో చిక్కగానే వెంటనే అతన్ని నీ ఎత్తైన బలమైన కొమ్ములతోటి కొట్టేసేసి చంపేశావయ్యా. తర్వాత అతడి దగ్గర ఉన్నటువంటి వేదాలను తీసుకొచ్చి మళ్ళీ బ్రహ్మగారికి అప్పగించావు. అవి స్వీకరించిన ప్రజాపతి ఎంతో సంతోషించాడు. అటువంటి ఓ దయామయ, నా ఆరోగ్యం సంగతి కాస్త చూసుకోవయ్యా, నేను నేను ఇంకా బాగా ధ్యానం చేసుకునేటటువంటి యోగాన్ని నాకు కలగజేయమని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయం ఏం అర్థం చేసుకోవాలంటే, ఎప్పుడు ఈ వేదాలు పట్టుకుపోతూ ఉంటారు రాక్షసులందరూ. ఎంతమంది రాక్షసులు ఎన్ని వేదాలు పట్టుకుపోయినా ఎన్నిసార్లు పట్టుకుపోయినా మళ్ళీ భగవంతుడు వాటిని రక్షించి సామాన్యమైన జనాలకి అర్థమయ్యేటటువంటి రీతిలో వాటి ప్రబోధన జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పటికీ ఎవరు కూడా వీటిని మార్పు చేయలేరు. ఒక్కసారి మనం ఈ పది శ్లోకాలు చదువుకుందామా?
పురాహయగ్రీవ మహాసురేణ షష్టాంతరాంతోర్జితకాండకల్పే నిద్రోన్ముఖ బ్రహ్మ ముఖాధృతేషు వేదేష్వదిస్ప వేదేష్వదిస్స కిల మత్స్య రూపం సత్యవ్రతస్య ద్రమిళాధిభర్తుః నదీజలే తర్పయతస్తదానీం కరాంజలౌ సంజలితాకృతిః త్వమదృశ్యధా కశ్చన బాలమీనః క్లిప్తం జలే త్వాం చకితం విలోక్య నిన్యేంబుపాత్రేణ మునిస్వగేహం స్వల్పైరహోభిః కలశీం చ కూపం వాపీం సరస్యానశిషే విభో త్వం యోగ ప్రభావాత్ భవదాజ్ఞయైవ నీతస్తతస్త్వం మునినా పయోధిం పృష్టో పృష్టో మునా కల్పతి దృక్షమేనం సప్తాహమాస్వేతి వదన్నయాసిః. ప్రాప్తే త్వదుక్తే హనివారధారా పరిప్లుతే భూమితలే మునీంద్రః సప్తర్షిభిः సార్ధమపారవారిణ్ మపారవారిణి ఉద్ఘూర్ణమానః శరణం యయౌ త్వాం ధరాం త్వదాదేశకరీమవాప్తాం నౌరూపిణీమారురుహస్తదా తే తత్కంపకంప్రేషు చ తేషు భూయః తే మాంబుధేరావిరిభూర్మహీయాన్ జుషాకృతిం జుషాకృతిం యోజనలక్షదీర్ఘం దధానముచ్చైస్తరతేజసం త్వాం నిరీక్షతుష్టా మునయస్త్వదుక్త్వా త్వత్తుంగశృంగే తరణిం బబంధుం ఆకృ ఆకృష్టకో మునిమండలాయ ప్రదర్శయన్ విశ్వ జగద్విభాగాన్ సంస్తూయమానో నృనరేణ తేన జ్ఞానం పరం చోపదిశన్నచారిః. కల్పావధౌ సప్త మునీన్ పురోవత్ ప్రస్థాప్య సత్యవ్రత భూమిపం తం వైవస్వతాఖ్యం మనుమాదధానాః క్రోధాద్ధయగ్రీవమభిధృతో భూః స్వతుంగశృంగక్షతవక్షసంతం నిపాత్య దైత్యం నిగమాన్ గృహీత్వా విరించయే ప్రీతి హృదే దదానః ప్రభంజనాగాపతే ప్రపాయాః.
ఇక్కడితో మనకి మత్స్యావతార ఘట్టం దశావతారాల్లోనూ పూర్తి అయింది. నారాయణ భట్టతిరి గారు ఆయనకున్నటువంటి ఆ శరీర బాధతోటి పరమాత్ముని మత్స్యావతారంలో చక్కగా స్తుతించారు. మనం ఈ శ్లోకాలన్నీ కూడా చక్కగా నేర్చుకున్నాము. మనము ప్రతిరోజు వీటిని వింటుంటేనే కానీ స్పష్టంగా రావు, ఖచ్చితంగా వినాలి. రోజుకు పది శ్లోకాలు చొప్పున. కొన్ని శ్లోకాలు అవగానే పది దశకాలు అవగానే మీకు రికార్డ్ చేసి పెట్టడం జరిగింది. అవి వినండి, వింటే కానీ రావు ఇవి బాగాను. తర్వాత కొన్ని శ్లోకాలు అవగానే ఒకసారి మళ్ళీ ఒక సత్సంగాన్ని ఏర్పాటు చేసుకుని మన అందరము కూడాను పారాయణ చేద్దాం ఒకసారి. అలాగే ఈ మధ్యకాలంలో రేపు వచ్చేటటువంటి ఏడవ తారీఖు ఆదివారం నాడు రంగనాథ స్వామి దేవాలయం మౌలాలి, అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో సౌందర్యలహరి పారాయణ, మార్గశిర మాసం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణ ఉన్నాయి. అందరూ కూడా పదిన్నర గంటలకు ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోండి. అలాగే తొమ్మిదవ తారీఖు నాడు దిల్సుఖ్ నగర్ సత్యనారాయణ స్వామి దేవాలయంలో విష్ణు సహస్రనామ హోమం ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సుదర్శన హోమము, విష్ణు సహస్రనామ హోమము తొమ్మిది గంటలకు మొదలు పెడతారు. ఆ రోజున అందరూ కూడా అటెండ్ అవ్వండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణ చేస్తున్నాము. దాన్ని పురస్కరించుకుని మనందరము కూడాను మూడు వందల అరవై ఐదు రోజులకి రోజుకు ఒక రూపాయి చొప్పున పక్కకు పెట్టుకుని మూడు వందల అరవై ఐదు రూపాయలు కట్టి గోత్రనామాలతోటి ఆ రోజున సుదర్శన హోమం, విష్ణు సహస్రనామ హోమం చేసుకుంటూ ఉంటాము. దానికి మీకు ఎవరైతే దానికి కట్టాలనుకున్నారో ఒక నెంబర్ పెడతాము, దానికి మీరందరూ కూడా దానికి కట్టాలనుకున్న వాళ్ళు దూరం ప్రాంతాల వాళ్ళు పోస్ట్ చేయండి. తర్వాత లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా అటెండ్ అవ్వండి. అదేవిధంగా అమావాస్య రోజున ఈసారి mookapanchashati పారాయణ, ఆ రోజునే ఉదయం సౌందర్యలహరి పారాయణ కూడా ఉంటాయి. ఈ ఈసారి కొంచెం అన్నీ కూడా ఈ రామ పాదుకలు అన్ని చోట్లకి వెళ్ళడంతో కాస్త అందరం బిజీగా ఉండి, అందరం అంటే నేను కాదులేండి పాపం, అందరూ అడ్మిన్సే తిరుగుతున్నారు. నేను ఇంట్లోనే ఉంటున్నాను, పెద్దగా నేను ఎక్కడికి వెళ్ళలేదు. చాలా కష్టపడి వాళ్ళ మటుకి దీన్ని ఇల్లు చేరుస్తున్నారు. దాని కారణంగా ఈ mookapanchashati ముందుగా పెట్టడానికి వీలు కాలేదు. అందుకని అమావాస్య రోజునే ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తున్నాము. ఫిబ్రవరిలోనే కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాస్త తర్వాత ఎండలు వస్తాయి కనుక ఫిబ్రవరి తోటి ఇవన్నీ కూడా పూర్తి చేద్దామనే సంకల్పంలో ఉన్నాం అందరము కూడాను. అలాగే రెండో తారీఖును బయలుదేరి వైజాగ్ రమణి గారి ఇంట్లో పారాయణ అనమాట సౌందర్య లహరి. వారు ఎప్పటి నుంచో దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
తర్వాత మనము శ్రీకాకుళానికి దగ్గరగా ఉన్నటువంటి సహస్ర మేరువులు ఉన్నటువంటి ఆ దేవాలయంలో అక్కడ కూడా పారాయణం ఉంది. ఇది మూడు నాలుగు తారీఖులు ఉంటాయి. ఈ వీటిలన్నిటికీ కూడా అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళందరూ అటెండ్ అవ్వచ్చు. మళ్ళీ వాటి వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాము. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే మనకి హంసల దీవి అవనిగడ్డకు దగ్గరగా ఉన్నది, కృష్ణా జిల్లా. అక్కడ వేణుగోపాల స్వామి కళ్యాణము, నవచండి హోమము, అక్కడ మన శేఖర భారతి స్వామి వారు శృంగేరి వారు వారి పూర్వాశ్రమంలో ఉన్నటువంటి తాతగారు వాళ్ళందరిది కూడా అది ముత్తాతల నుంచి వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి దేవాలయం అది. అక్కడ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి కూడా మనల్ని వచ్చి చక్కగా అక్కడ పారాయణ చేసుకోవాల్సిందిగా వారు చెప్పారు. అందుకోసమని చెప్పి అక్కడ కూడా వెళ్దామని అనుకుంటున్నాము. దాంతోపాటుగా తెనాలిలో బాలస్వామి గారు వారు వెంకటేశ్వర యొక్క వైభోగం ఐదు రోజులు చేస్తున్నారు. దాంట్లో కూడా ముప్పయో తారీఖున మన కార్యక్రమం సౌందర్యలహరి మన సత్సంగంతో ఉంది. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉంటాము. అయినా సరే మళ్ళీ ఒకసారి వాళ్ళు ఇక్కడ లైవ్లో చెప్దామని చెప్తున్నాను. తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకోండి. ఆ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా రండి అక్కడికి. అలాగే పాదుకలు ఇంకా ఎవరెవరికి రాలేదో ఈ జంట నగరాలలో వాళ్ళు తెలియచేయండి. ఆ ప్రాంతాలకి పంపిస్తాం తప్పకుండాను. మీకు ప్రతి వారికి కూడా ఇంటికి చే చేర్చడానికి అందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇక మనం రేపు మిగతాది అంబరీష వృత్తాంతం రేపు చెప్పుకుందాం. అంబరీష పాఖ్యానం చెప్పుకుందాం రేపు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.